అని పెట్టుకుంటే రెండు వందల రోజులు ఆడుద్ది ఈ సినిమా.
మీ పేరు కూడా మార్చేసుకుని దైవజ్ఞాచారి బదులు అజ్ఞానాచార్యని పెట్టుకోండి. మా సినిమా సంవత్సరం ఆడుతుంది, మీరు రెండు వందల సంవత్సరాలు బతుకుతారు.
మూర్ఖుడా, శాస్త్రాన్ని అవమానిస్తున్నావు. శపించానంటే నీ నాయకి అన్యాయకి అయిపోతుంది.
మీరు ఎంత అరిచినా నా సినిమా పేరు నాయకి, నా పేరు అప్పలరాజు. అందులో ఏ విధమైన మార్పు ఉండదు. రాఖీ గారు కావాలంటే మీరు పెట్టుకోండి కేరానో పకీరానో. ఇంకా నయం సినిమాని గ్రహాలే చూపించమల్లా.
గురుగారు మనిషి మంచోడేనండి, కాకపోతే అమాయకుడు. తప్పదు, మీరు క్షమించాలి.
ఆడి సినిమాలో ఐటమ్ సాంగ్ మన సినిమాలో ఉన్న ఐటమ్ సాంగ్ కంటే పెద్ద హిట్ అయింది. ఎక్కడ విన్నా అదే పాట. ఆఖరికి కార్లో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ గారు రింగ్ టోన్ కూడా రింగ్ రోడ్డు కాడ సిరంగనాయకి బొంగులాంటి నిన్ను చూసి.
సారీ. అంటే మన సాంగ్లో మోడల్స్ వేసిన డ్రెస్సులు కన్నా వాళ్ళ సాంగ్లో మోడల్స్ వేసిన డ్రెస్సులు బాగా చిన్నవి, ఎక్స్పోజింగ్ వెళ్ళిపోయింది.
నేను చేసిన తప్పు ఏంటంటే ఆ సాంగ్లో అశ్లీలంగా ఉన్న షార్ట్స్ అన్ని సెపరేట్గా కట్ చేశాను. ఇటువంటి సాంగ్స్ని సినిమాల్ని ప్రేక్షకులు ఆదరించకూడదు అని ఓ ప్రోగ్రాం చేశాను. కానీ టోటల్ సీన్ ఎక్కడ బ్యాక్ ఫైర్ కొట్టిందంటే క్లిప్పింగ్స్లోనే ఎంత ఉంటే సాంగ్స్లో ఇంకెంత ఉంటుందో అని యూత్లో బాగా క్రేజ్ పెరిగి సాంగ్ పెద్ద హిట్ అయిపోయింది.
నో నో నో, మన సాంగ్ కన్నా వాళ్ళ సాంగ్ బాగా రిచ్గా తీశారు, బాగా రిచ్.
ఆడి సినిమానంత రిచ్గా చేయటానికి డబ్బులు ఎవరు పెట్టాడు?
శ్రీశైలం అన్నా కేర్ ఆఫ్ ధూల్పేట్. ఈ మధ్య రౌడీజం మానేసి సినిమాల్లోకి దిగాడు. రింగు రోడ్డు కాడ ఓసి రంగనాయకి అన్న పాట రాసి కూడా శ్రీశైలం అన్నే.
సారీ, రౌడీ షీటర్, క్రిమినల్ నా కొడుకు శ్రీశైలం గాడ. వాడితో ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఇవాళ కూడా వాళ్ళే.
ఏసైంద్రా? ఏమైందిరా? ఏమైందిరా?
దీని పని లేదు కదా, నా కొబ్బరి నూనె వేసి మర్చిపోయినా.
కొబ్బరి, అరే మీరేసేయండిరా, మీరు కొబ్బరి నూనె మర్చిపోయారా?
అన్నా బుల్లెట్ లేవనా? లే అన్నా, బుల్లెట్లు అయిపోయినాయి. మన బాస్రా షోగాంతో జరిగిన లొల్లిలా బుల్లెట్లు మొత్తం ఖతమైనాయి. సెకండ్ డెలివరీలే. ఒక్క నిమిషం ఉండు, ఎంగేజ్ వస్తున్నా.
అరే బుల్లెట్ బాబురా బాడుకావు. అన్న ఈడ సోలో ఫైట్ చేస్తుండే, ప్రశాంత్ ప్రశాంత్ పంపు బే పంపంటుంటే. అరే అరే అన్న ఫైట్ చూడలేకపోతున్నారా, దమా ఖరాబ్ అవుతుంది. తొందర పంపురా బాయ్. అవు అన్నా నేను చేయకనా, ఆడు మనోడే అన్న.
మనోడా?
అవ్వనా నీ మీద అటాక్ జరగట్లే కదన్నా, ప్రాక్టీస్ పోతుందని నేనే అరేంజ్ చేసిన. అరే మెంటల్ సత్య అన్న కాళ్ళకి దండం పెట్ట.
ఒరే గన్ను, ఎవడు నన్ను వేయటం లేదని ఏదో రోజు నువ్వే నన్ను వేసేటట్టున్నావురా.
అన్నా ఖచ్చితంగా అన్నా, నిన్నేసి నన్ను నేను వేసుకుంటా.
అదేంట్రా,
అరే ఇన్నేళ్ళ సంది నేను నీ దగ్గర పని చేస్తున్నా, ఒక్కరు నిన్నేనికి రావట్లే, నా డ్యూటీ ఎందుకన్నా వేస్ట్?
అన్నా శ్రీశైలం అన్నా, అన్నా శ్రీశైలం అన్నా, అన్నా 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 పెద్ద ప్రాబ్లం వచ్చి పడిందన్నా.
ఏమైందిరా?
ఆ కమిషనర్ గారు నన్ను పిలిచి వార్నింగ్ ఇచ్చారన్నా. వార్నింగ్.
ఏంట్రా?
ఎవరో కమిషనర్ గారికి నా సినిమా మొత్తం ఫైనాన్స్ అంతా అండర్ గ్రౌండ్ నుంచి వచ్చిందని కంప్లైంట్ ఇచ్చాడంటన్నా. ఆ బాబు గారికి కమిషనర్ గారి దగ్గర పరిచయం, బహుశా ఆడే ఈ ఫిట్టింగ్ పెట్టుంటాడని నా అనుమానం. అన్నా ఇప్పుడు కనుక మీ పేరు ప్రెజెంటర్ గా వేస్తే మీతో సంబంధం ఉన్న అందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టించడం ఖాయమన్నా.
ఒక క్రిమినల్ మంచివాడిగా మారితే సహించలేదురా ఈ సమాజం.
కరెక్టానా?
నా చేతిలో పెన్నుంటే తట్టుకోలేకపోతుందిరా. పెన్నుని గన్నుగా మార్చి నాకంటొచ్చిన వాళ్ళందరినీ వేసేసి వాళ్ళ మీద చావు పాటలు రాస్తాను రా.
అన్నా వద్దన్నా, సినిమా చాలా బాగా వచ్చిందన్నా, మీ పాట కూడా పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఆవేశపడి మర్డర్లు చేశారంటే మీ పాటకున్న క్రేజ్ మొత్తం పోయి సినిమా కూడా ఆగిపోద్ది. అప్పుడు మేమందరం గన్నులు పెట్టుకుని రౌడీలుగా మారిపోయి మీ వెనకాల తిరుగుతూ ఉండాల్సిందేనన్నా.
మరిప్పుడేం చెయ్యాలరా?
సింపుల్ అన్న, ప్రొడ్యూసర్ గా మీ పేరు ఉండకూడదు కాబట్టి దైవజ్ఞాచార్యతో మాట్లాడి శ్రీశైలం అన్న పేరుని ఏ తిరుపతి అన్నవరం మార్చిస్తే బెటర్.
అరే అన్నకు పెట్టిన పేరు నచ్చలేదని వాళ్ళ నాయననే లేపేసి శ్రీశైలం అని పెట్టుకుంటారు అన్న పేరు. అంత గొప్ప పేరు మార్చమంటావరా అన్న? ఆర్డర్ అన్న, వీళ్ళ బాడీ నాకు బరాతిస్తా.
Sorry sorry
అన్నా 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 పోనీ ఓ పని చేద్దామన్నా. ఈ సినిమాకి ప్రెజెంటర్ గా మీ పేరు తీసేసి మీ గర్ల్ ఫ్రెండ్ సరళక పేరు పెట్టించేస్తానన్నా. ఆస్తులు బినామీ పేరు మీద ఉన్నట్టు ఈ సినిమా అక్క పేరు మీద నడిపించేద్దాం నడిపించేద్దాం అన్నా. ఒక్కసారి పోలీస్ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయాక అప్పుడన్నా అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అందరికి నేనే చెప్పేస్తాను మా శ్రీశైలం అన్నే ఈ సినిమాకి బ్యాక్ బోన్ అని. అన్నా అప్పటిదాకా మీరు అండర్ గ్రౌండ్ లో ఉంటే ఈ సినిమా అప్పర్ గ్రేడ్ అయిపోద్దన్నా. అన్నా
కనీసం నా పాటలకైనా నా పేరు పెడతారా?
స్టార్టింగ్ టైటిల్స్ లోనే కాదన్నా, ఎండింగ్ టైటిల్స్ కూడా మీ పేరే వేస్తాను. అంతెందుకు, ఇంటర్వెల్ కార్డు కూడా తీసేసి అక్కడ కూడా మీ పేరే వేస్తాను. ఆ అవునన్నా. అప్పలరాజు, మన ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ అయిపోయినాయ్యా. సినిమా కూడా ఫెంటాస్టిక్. ఇక నెక్స్ట్ రిలీజే. ఇప్పుడు సినిమాకు కావాల్సిన అతి ముఖ్యమైన మనిషి వస్తున్నాడు.
అదేంటి సార్, సినిమాకి కావాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్ కదా?
కాదప్పలరాజు, డిస్ట్రిబ్యూటర్. ఒంటికన్ను గవర్రాజు అని ఏపీ స్టేట్ లో నెంబర్ వన్ డిస్ట్రిబ్యూటర్.
ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే ఆడు తీసిన సినిమాలో ప్రాబ్లం ఏంటని ఆడికే తెలియదు. కానీ ఒంటికన్ గవర్రాజు మనం సంవత్సరం కష్టపడి తీసిన సినిమాని అర నిమిషం అర నిమిషంలో చూసి అది హిట్టా పట్టా అని తెలిచేస్తాడు.
నీ అడుగుల సవ్వడినై, నీ శ్వాసకు గాలినై, నీ ఊహల భావాన్నై నీతోనే ఉన్నాను నేను.
ఇది మాత్రం సీజీ షాట్ సార్. ఈ ఎపిసోడ్ మొత్తం రీ రికార్డింగ్ తో ఫిలప్ అవుతుంది.
నాలో ప్రవహించే ప్రతి రక్తపు బొట్టులోనూ నీ ప్రతిరూపమే కనిపిస్తుంది.
టోటల్ డీటీఎస్ సార్, చేయడానికి ఫారెన్ నుంచి వస్తున్నారు.
నువ్వే అయినా మరొకరు నేనే దీపక్.
ఎలా ఉంది సార్ ప్రోమో?
చూసే వాళ్ళకి ఈ ప్రోమోలో ఏమీ లేదనిపిస్తుందా?
ఏమీ లేదా?
అదేనయ్యా, ఈ సినిమాలో హీరోయిన్ ఉల్లా ఏమి చూపిస్తున్నా?
చూపించడం ఏంటి సార్? సార్ మన సినిమా ట్రాజడీ సినిమా సార్, మంచి heart touching film sir, sentimental emotional drama sir.
Director, చూసే వాళ్ళకి ఒక హార్ట్ టచింగ్ అయితే సరిపోదుల్లా, అన్ని చోట్ల టచింగ్ అవ్వాలా.
అన్ని చోట్ల అంటే?
అడవి రాముడు సినిమా ఉండాలా, అందులో జయప్రద ఫైట్ సింగు సిక్స్ ఫీట్ జారేసుకుని ఉండాలా, అంతే. Front mass twenty four hours all shows with whistles full. పదహారేళ్ళ వయసులో శ్రీదేవి మోకాడు దాకా సీరెత్తులా, అంతే. పదహారు రోజులు all shows with flowers house full. యో రాకే,
సార్
అర్జెంట్ గా ఈ ప్రోమో క్యాన్సిల్ చేసి హీరోయిన్ నాలుగు ఎక్స్పోజింగ్ షాట్లు, నాలుగు హీరో ఫైటింగ్ షాట్లు యాడింగ్ చెయ్యి, అంతే. Full mass.
ఫ్యామిలీ రొమాంటిక్ సాంగ్స్ కూడా యాడింగ్ చెయ్యి, లేకపోతే లేడీస్ ఎక్కడయ్యా? యాజ్ టీజ్ గా యో డైరెక్టరా, ఈ ప్రోమో కనుక రిలీజ్ చేసావంటే నీ సినిమా నాలుగు వీకులు కాదు టోటల్ గా వీక్ అయ్యే ఆంధ్ర సీడెడ్ నైజాముల్లో ఎవడు ఒక్కడు కూడా కొనరయ్యా.
ఈడేనా స్టేట్ లో ఉండే ఆడియన్స్ అందరికీ రిప్రజెంటేటివా? అలా ఉంటేనే చూస్తారని డిసైడ్ చేయడానికి.
అప్పలరాజు, సినిమా అనేది నీకు లైఫ్, వాడికి మాత్రం బిజినెస్. వాడు అలాగే ఆలోచిస్తాడు.
అవునులే, హార్ట్ టచింగ్ అంటే మీనింగ్ తెలియనోడికి నా నాయకి వాల్యూ అని తెలుస్తుంది.
వాడికి నీ నాయకి వాల్యూ కాదు అప్పలరాజు, వాడు కొనే దాంట్లో వాల్యూ ఏముందా అని ఆలోచిస్తాడు.
కొని వాళ్ళు ఇలా ఉండబట్టే మనకి ఇన్ని చెత్త సినిమాలు వస్తున్నాయి. ఏది మంచో కాదో వీడికి తెలిసినప్పుడు వీడి కొనే సినిమాల్లో ఒకటి.